Ravikumar గారు చెప్పండి, తెలంగాణలోకి ED మళ్ళోసారి ఈరోజు పొద్దున ఆరు గంటల నుంచి మొదలు పెట్టింది ED రైడింగ్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పైన. ఎట్లా అర్థం చేసుకోవాలి అసలు? పది రోజులు కంప్లీట్ కాలేవు, ఈ రోజు పదకొండో రోజు.
ఒక ఎమ్మెల్యే మీద ED రైడింగ్ అంటే అది ఈ రాష్ట్ర రాజకీయాల మీద ప్రభావాన్ని పడేయటానికి అనేది అర్థమవుతుంది. జనరల్గా ఈడీలు అంటే చాలా ప్రముఖమైనటువంటి వాటి మీద వస్తుంది. కానీ ఒక ఎమ్మెల్యే ఒక నాలుగు మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి ఆ వ్యక్తి మీదకి మహిపాల్ రెడ్డి దగ్గరికి వచ్చారు.
గూడెం మహిపాల్ రెడ్డి
అంటే అక్కడ బీజేపీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలందరినీ కూడా భయపెట్టి తన పార్టీలో చేర్చుకోవాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తర్వాత ఆల్టర్నేటివ్ బీఆర్ఎస్ లేదు అనిపించి తనే ఉన్నాను అనిపించుకోవాలని దాన్ని పికప్ కాకుండా మళ్ళీ అడ్డుకోవటం అనేటువంటిది ఒక ప్రధానమైన లక్ష్యంగా ఉంది. బీఆర్ఎస్లో బీజేపీలో కూడా ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నా కూడా అందులో నలుగురు యాక్టివ్గా లేరు, ప్రెస్ మీట్లు పెట్టట్లేదు అని రకరకాల వస్తున్నాయి. మరి వాళ్ళ మీద వాళ్ళను వాళ్ళు కాపాడుకోవటం కోసం మీరు కనుక బయటికి పోతే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి, వాళ్ళు మాజీ కాంగ్రెస్ వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి మీ పని ఇట్లా అయింది అనుకుంటు అని బెదిరింపు లేదు, తన తనలోకి రప్పించుకోవటం కోసం బీఆర్ఎస్ని ఖతం చేస్తే కాంగ్రెస్కి నేనే ఆల్టర్నేటివ్ అవుతాను, ఆల్రెడీ పార్లమెంట్ ఎన్నికల్లో మేము ముందుకు వచ్చామనేటువంటి దాంతో ఇట్లా ఒక రాష్ట్ర రాజకీయాలను ప్రభావితం చేయటం కోసం కూడా ఎమ్మెల్యేల మీద కూడా దాడులు చేయటం ద్వారా లొంగ తీసుకోవటం కోసం ఈ ప్రయత్నాలు మొదలైనట్టు కనపడతా ఉంది.
ఎందుకంటే చిన్న పార్టీలను, ప్రాంతీయ పార్టీలను ఖాళీ చేసి ఆ ప్లేస్ను ఆక్రమించడానికి బీజేపీ మన మహారాష్ట్రలో చూసినాం శివసేన ఎన్సీపీల మీద అట్లాంటి చీలికలు చీల్చడం. ఇప్పుడు గతంలో ఎన్నికల సందర్భంలో కూడా బీజేపీ బ్రోకర్లు వచ్చి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతోటి ఫామ్ హౌస్లో దొరికిపోయిన సంఘటన చూసినాం. మరి ఇది కంటిన్యూషన్ అనుకోవాలన్నా అసలు ఇంత జల్దీ స్టార్ట్ చేస్తారని జనం కూడా ఊహించరు కదా.
బీజేపీ వాళ్ళు తన విధానాలను అమలు చేయటం అనేటువంటిది చాలా తొందరగానే ప్రారంభం చేశారు. జనరల్గా ఏంటంటే బీజేపీకి మొన్న వచ్చినటువంటి ఓట్లు, సీట్లు ఈ లెక్కలు చూసిన తర్వాత బీజేపీ బుద్ధి మారుతుందేమో, ఎందుకంటే గత చార్ సౌ పార్ నాలుగు వందల సీట్లు నాకు ఇవ్వండి అని చెప్పటం కానీ, వాళ్ళ యొక్క మీడియా గోడి మీడియా చేత నాలుగు వందల సీట్లు వస్తున్నాయని చెప్పేసి కౌంటింగ్ కంటే ముందే ఎగ్జిట్ పోల్స్ తర్వాత పెద్ద ఎత్తున హైప్ క్రియేట్ చేసుకోవటం కానీ, ఇవన్నీ జరిగిన తర్వాత కౌంటింగ్ రోజు తుస్సుమన్నది. రెండు వందల నలభై సీట్లు మాత్రమే బీజేపీకి వచ్చినాయి. కంప్లీట్గా అది మరొక రెండు పార్టీ ప్రాంతీయ పార్టీల మీద ఆధారపడి ఉన్నది.
ప్రాంతీయ పార్టీ
కాబట్టి అంతకుముందున్న modi దూకుడు ఏదైతే ఉందో ఆ దూకుడు ఉండదు, కాస్త ఈసారి సౌమ్యంగా అందరినీ కలుపుకుపోయే పద్ధతుల్లో రాజ్యాంగాన్ని దాని విలువలకు లోబడి ఉంటది అనేటువంటిది చాలా మంది ఆశించారు. అతనిలో మార్పు అంటే బీజేపీలో మార్పు వస్తుంది అనేటువంటిది ఆశించారు. కానీ ఇప్పుడు జరుగుతున్నది చూస్తే ఈ పది రోజుల్లోనే చాలా రకాలైనటువంటి పరిణామాలు జరిగినాయి. అదేవిధంగా కౌంటింగ్ కంటే ముందే భారాలు, ధరల భారాలు కూడా పెంచారు. అట్లనే కౌంటింగ్ దగ్గరే పెద్ద కుంభకోణానికి పాల్పడ్డారు.
కుంభకోణమా?
ముప్పై లక్షల కోట్ల కుంభకోణం జరిగింది, షేర్ల కుంభకోణం. ప్రజల యొక్క సంపద మొత్తం ఆవిరైపోయింది. అదానీని ఒక పెద్ద కుబేరుడుగా క్రియేట్ చేయడం కోసం కూడా ప్రయత్నం జరిగింది. ఆయన ఆసియాలో మళ్ళీ రెండో పెద్ద కుబేరుడుగా వచ్చాడని చెప్పేసి కేవలం ఒక్క రెండు రోజుల్లోనే చేసుకోవటం జరిగింది. అంటే ఏం జరుగుతుంది ఇప్పుడు అంటే ఎన్నికలు కౌంటింగ్ కాడనే, కౌంటింగ్ కంటే ముందు ఎగ్జిట్ పోల్స్ దగ్గర నుంచి కౌంటింగ్ లోపల కూడా ఒక కుంభకోణం, దాని తర్వాత ఈ రోజు బయటపడుతున్నటువంటి కుంభకోణాల మీద కూడా నోరు మెదపటం లేదు.